పిల్లల అభిప్రాయాలకు విలువను ఇవ్వని బోధనా పెంపకము ఏది? పిల్లల అభిప్రాయాలకు విలువను ఇవ్వని బోధనా పెంపకం ఏది? In in which type of child rearing practices opinions of childrens are not respected? In which type of child rearing practices for the opinions of the children are not respected? So ఈ విధంగా చైల్డ్ రేరింగ్ ప్రాక్టీస్ ఉంటాయి కదా, బోధన పిల్లల యొక్క పెంపకం పద్ధతులు కనుక తీసుకున్నట్టయితే అందులో పడింది అంటే ఒకటేమో డెమోక్రటిక్ ఉంటుంది, మామూలుగా ప్రజాస్వామ్య పెంపకం. రెండవది అటోక్రటిక్ టైప్ ఉంటుంది. మూడవది లైసేస్ఫియర్ రకం కూడా ఉంటుంది. అంటే డెమోక్రటిక్ టైప్లోనేమో పిల్లల అభిప్రాయాలకు విలువ ఇవ్వబడుతుంది. పిల్లల అభిప్రాయాలకు విలువనిచ్చే బోధనా పెంపకమేమో ప్రజాస్వామ్యయుత పెంపకం. ఇక్కడ ఏమని చెప్పబడుతుంది అంటే విలువ ఇవ్వడం జరగదు, జాగ్రత్త చూసుకోవాలి క్వశ్చన్. విలువ ఇవ్వంది ఏంది అంటే మామూలుగా అటాక్రటిక్ అంటారు, నియంత్రిత పిల్లల పెంపకం అంటారు. అందులో ఇప్పుడు ఏంటంటే పిల్లల ఒపీనియన్స్ అసలు వాల్యూ ఉండదు, పిల్లలకు వాళ్ళని మాట్లాడనీయరు కూడా. ఏం చేస్తారు అంటే తల్లిదండ్రులే ఈ పని చేయి ఆ పని చేయి డైరెక్ట్ చేస్తూనే ఉంటారు అన్నట్టు. దాన్ని ఏమంటారంటే అటోక్రటిక్ లేదా నియంతృత్వ పిల్లల పెంపకం అంటారు. సో ఈ విధంగా పిల్లల అభిప్రాయాలకు విలువ ఇవ్వని బోధనా పెంపకం ఏది అని అంటే అటోక్రాటిక్ అంటే మామూలుగా నియంతృత్వ పిల్లల పెంపకం. ఇక మనం ఇంతకుముందు అనుకున్నాం ప్రజాస్వామ్య పిల్లల పెంపకంలో పిల్లల అభిప్రాయాలకు విలువ ఇవ్వడం జరుగుతుంది, డిస్కస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కొందామన్నా చేస్తామన్నా ఒకసారి పిల్లల్ని అడుగుతారు, ఏం చేద్దామని అడుగుతారు, వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటారు, పేరెంటల్ ఒపీనియన్ ఉంటుంది. ఇద్దరు కలిసి సమిష్టిగా ఏం చేస్తారు అంటే మామూలుగా ఆ యొక్క పనిని తమదిగా భావించి మామూలుగా చేసుకోవడం అనేది జరుగుతుంది, పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇక లైసేస్ఫియర్ రకం మూడో రకం అంటే దీన్ని ఏమంటారంటే ఎవరికి వారే మన తెరే, పిల్లలు ఏం చేస్తారో తల్లిదండ్రులు పట్టించుకోరు, ఇక ఒకరినొకరు పట్టించుకోరు ఇక్కడ. సో ఆ రకాన్ని ఏమంటారంటే మామూలుగా లైసేస్ఫియర్ రకం పిల్లల పెంపకం అంటారు. ఈ విధంగా పిల్లల పెంపకం తీసుకుంటే మూడు రకాలు. ఒకటేమో అటాక్రాటిక్ లేదా నియంతృత్వ ప్రజాస్వామ్య పెంపకం, రెండవది ప్రజాస్వామ్య రకం పిల్లల పెంపకం, మూడవది లైసేస్ఫియర్ రకం. ఈ రకంగా మూడు రకాల లోపల మన ప్రశ్న దేనికి సంబంధించి కాషియస్గా అంటే పిల్లల అభిప్రాయాలకు విలువ ఇవ్వని పిల్లల పెంపకం ఏది కదా. అక్కడ ఇవ్వనిది ఏది అన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా అది ఆటోక్రాటిక్ అవుతుంది, నియంత్రిత రకం అవుతుంది. ఒకవేళ ఇస్తే అన్నప్పుడు మాత్రమే ప్రజాస్వామ్య రకం, అంటే పిల్లల అభిప్రాయాలకు విలువనిచ్చేది ఏది అన్నప్పుడు మాత్రం.